Welcome to Kona News. ఈరోజు వార్తల్లో డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులను వెంటనే విడుదల చేయాలని, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని, ఫీజు రీయింబర్స్మెంట్స్ డబ్బులు ప్రభుత్వం నుంచి రాలేదని విద్యార్థులను పరీక్షలకు హాజరు కానివ్వకుండా ఉంటున్న కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఈరోజు అనకాపల్లి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనకాపల్లి ఫోర్ రోడ్ జంక్షన్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ స్కాలర్షిప్ తగిన విడుదల చేయాలి, తగిన విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ తగిన విడుదల చేయాలి.
ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువతల పాదయాత్ర నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కాలర్షిప్ పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పేసి ఈ రోజు నారా లోకేష్ గారు యువదళం పాదయాత్రలో భాగంగా చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా కాలేజీలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఈ రోజు వాళ్ళను విద్యను పూర్తి చేసుకుని సర్టిఫికెట్ల కోసం కాలేజీలకు పోతా ఉంటే ఈ రోజు మీ ఫీజు మీరైనా కట్టాలి, లేదనుకుంటే ప్రభుత్వం అయినా కట్టాలి, లేదనుకుంటే మీ సర్టిఫికెట్లు ఇచ్చేది లేదని చెప్పేసి విద్యార్థులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు ఈ రోజు కాలేజీలో ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఉన్నత విద్యకు కానీ లేదనుకుంటే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు కానీ ఈ రోజు విద్యార్థులు దూరం అవుతా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ తగిన విడుదల చేయాలి. కాకపోతే జనవరి 10వ తేదీలోపు ఈ యొక్క స్కాలర్షిప్ విడుదల చేయకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడికి ఏఐఎస్ఎఫ్ హెచ్చరిస్తుందని చెప్పేసి ఈరోజు అఖిల భారత విద్యార్థి డిమాండ్ చేస్తా ఉన్నాం.